Hello everyone, welcome to our channel Madhu mom of two. నేను మీ Madhuri Venkatareddy and this is Kian Satvin Reddy. <laughs> Hello, hi చెప్పు, హాయ్. ఈరోజు వచ్చేసి మాకు కిట్టి పార్టీ ఉన్నది. సో మంత్లీ వన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, ఈ మంత్ కూడా వచ్చేసింది. అయితే ఈ మంత్ స్పెషల్ ఏంటంటే retro theme అనమాట. ఈసారి అయితే కియాన్ నాతో రాబోతున్నాడు. నేను రెట్రో లుక్లో రెడీ అవడంతో పాటు వీడిని కూడా ఆ టైంలో పిల్లలు ఎలా రెడీ అయ్యేవాళ్ళు అలా రెడీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో నేను ఎలా రెడీ అయ్యాను, హెయిర్ స్టైల్ ఏం చేసుకున్నాను, ఎలాంటి శారీ ఎలాగ మ్యాచ్ చేశాను, మొత్తం అంతా మీతో ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో ఓన్లీ పార్టీ వరకే ఉంచబోతున్నాను. అంటే పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏంటేంటి వాళ్ళు గేమ్స్ పెట్టబోతున్నారు, ఇవన్నీ కవర్ చేస్తాను. మొత్తం రెడీ అయిందంతా వేరే వీడియో చేస్తాను. సో అది కూడా చూసేయండి లుక్ కనుక నచ్చితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఇంకా 80+ లాంగ్ వీడియోస్ ఉంటాయి, అవి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చితే కనుక వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. సో that notification వెంటనే వస్తుంది నేను వీడియో పెట్టిన వెంటనే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది, మీకు చాలా నచ్చుతుంది కూడా.
సో రెట్రో లుక్ అయితే ఇలా క్రియేట్ చేసుకున్నాను. మొత్తం అంతా ఎలా రెడీ అయ్యాను, మేకప్ ఎలా వేసుకున్నాను అండ్ డ్రెస్సింగ్ ఎలా చేశాను, మొత్తం అంతా ఒక వీడియో చేశాను. లుక్ కనుక నచ్చితే ఛానల్లో ఆ వీడియో ఉన్నది, తప్పకుండా చూడండి. ఇలా రెడీ అవ్వడానికి అయితే నాకు 45 మినిట్స్ టైం పట్టింది. చిన్నోడిని రెడీ చేయడానికి అయితే 5 మినిట్స్ టైం పట్టింది. ఇక మేకప్ పాడవక ముందే పార్టీ జరిగే ప్లేస్ కి వెళ్ళిపోదామని ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్తుంటే దారిలో ఈయన అన్నారు, ఇంకా పిల్లాడిని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి మీ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేసిరా అని. ఒకవేళ నా గురించి అయినా లేదంటే పాల గురించి అయినా ఏడిస్తే వెంటనే ఆలోచించకుండా తీసుకొచ్చేయండి అని చెప్పి నేను పార్టీ జరిగే ప్లేస్ కి అయితే వచ్చేసాను. ఈసారి పార్టీ ఇండియన్ కాఫీ హౌస్ లో జరుగుతుంది. ఐసీహెచ్ అంటే తెలియని వాళ్ళు ఉండరని అనుకుంటున్నాను. యాక్చువల్ గా ఈసారి నేను సింగిల్ గా వచ్చాను అనమాట. ఎప్పుడు ఫ్రెండ్స్ తో కలిసి వచ్చేదాన్ని. అయితే నేనేమో ఫస్ట్ ఫ్లోర్ లో కూర్చుని వెయిట్ చేస్తుంటే ఎవ్వరూ కనిపించలేదు. ఇదేంటి నేను ఒకరిదాన్నే వచ్చానా లేకపోతే ఇంకొక ICH లో కానీ పార్టీనా అని అనుకున్నాను.
ఈలోపు
నేను రీచ్ అయిన ఒక 4-5 మినిట్స్ కి ఇంకొక ఇద్దరు వచ్చారనమాట. అప్పుడు వాళ్ళని చూసి అమ్మయ్య పార్టీ ఇక్కడే, ఇంతకీ ఎవరు ఏం కనిపించట్లేదు అని అడిగితే సెకండ్ ఫ్లోర్ లో పార్టీ అన్నారు. అప్పటికే పంక్చువాలిటీ టైం అయిపో వస్తుంది అనమాట. ఇంకా ఆ టైం లోపే మేమైతే ఎంటర్ అయిపోయాము. పార్టీ వీడియో ప్రతిదీ చూసే వాళ్ళకైతే పంక్చువాలిటీ టైం అంటే ఏంటో ముందే తెలిసే ఉంటది.
పార్టీ
ఒక టైం అంటూ చెప్తారనమాట. ఆ టైంలో వచ్చిన వాళ్ళందరితోని ఒక గేమ్ అయినా ఆడిస్తారు, లేదంటే చిట్స్ అయినా తీస్తారు.
వస్తే
వాళ్ళలో ఒకరిని లేదా ఇద్దరిని పంక్చువాలిటీ విన్నర్స్ కింద అనౌన్స్ చేస్తారు. పార్టీ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత నేను మూడు చూసి బాగా ఇంప్రెస్ అయ్యాను. ఒకటి అక్కడ డెకరేషన్, ఇంకొకటి పాత కాలం నాటి ఫోను, ఇంకొకటి టీవీ సెటప్ ఒకటి పెట్టారు. ఆ మూడు భలే అనిపించాయి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కోల్డ్ కాఫీ ఇచ్చేసి గేమ్ అయితే స్టార్ట్ చేసేసారు. పంక్చువాలిటీ గేమ్ వచ్చేసి లక్ బేస్డ్ గేమ్.
ఆ
హ్యాట్ లోని కిటీలో ఉన్న 22 మంది పేర్లు రాసేశారు. ఒక్కొక్క చిట్ ఒక్కొక్క చిట్ తీస్తూ ఉండగా ఎవరైతే తీస్తున్నారో వాళ్ళ పేరు ఎప్పుడు వస్తుందో అన్ని చిట్స్ ముందున వస్తాయి కదా, అదంతా కౌంట్ అనమాట. ఇన్ కేస్ సెకండ్ చిట్ కి వాళ్ళ పేరు వచ్చింది అనుకోండి వాళ్ళ స్కోర్ 2 అని.
వాళ్ళ
ఇన్ కేస్ 10th chit లో వాళ్ళ పేరు వచ్చింది అనుకోండి వాళ్ళ స్కోర్ 10. అసలు ఏమి కష్టపడకుండా హ్యాపీగా పీస్ఫుల్ గా కూర్చుని ఆడే గేమ్ అనమాట.
అని
ఇందులో కూడా టై అయింది.
ఆ
టై అయిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ గేమ్ రిపీట్ చేశారు.
అందులోని
అందులోని ఒకళ్ళు విన్ అయ్యారనమాట. ఇంక ఈ గేమ్ అయ్యేసరికి మిగిలిన వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు. మన ఛానల్లో షార్ట్స్ లో యామిని సీమంతం అని ఒక షార్ట్ పోస్ట్ చేశాను. సో తను కూడా వచ్చిందనమాట ఈ కిట్టీలోని. లాస్ట్ కిట్టి తినికి, అంటే తర్వాత డెలివరీ అయిపోతే ఇంక అటెండ్ అవ్వలేదు కదా. అందరూ వచ్చేసిన తర్వాత ఎప్పుడెప్పుడో పాత హిందీ సాంగ్స్ అన్ని ప్లే చేశారు. అలా ఆ సాంగ్స్ అన్ని వింటూ నాకు తెలిసిన సాంగ్స్కి స్టెప్స్ వేస్తూ తెలియని వాటికి సైలెంట్గా వెళ్ళి చైర్లో కూర్చునేదాన్ని. ఈ లోపు డాన్స్ వేసి వేసి అలసిపోయి వచ్చేసి అందరూ కూర్చునేసరికి స్టార్టర్స్ అన్ని సర్వ్ చేశారు. ఈసారి కిట్టి హోస్ట్ చేస్తున్న వాళ్ళలో ఒకళ్ళు వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేద్దామని ఒక కవిత కూడా చెప్పారు.
వచ్చిన
ఇంకా స్వీట్ మెమరీలో ఉండిపోతుందని అది ఇంకా మ్యూట్ చేయకుండా అలాగే ఉంచేస్తున్నా.
सुंदर मॉम्स, ब्यूटीफुल लेडीज, प्लीज सुनिए, आप सबका welcome करते हैं। आपने अपना कीमती वक्त हमारे लिए निकाला, thank you so much. एक शायरी पेश कर रही हूँ, ये इकट्ठा मारने का टाइम नहीं था। के खूबसूरत हो आप, मन से सच्ची मूरत हो आप, तारीफ क्या करूं क्या आपकी, हमारे कार्यक्रम में सूरत हो आप। वाह वाह वाह।
అలా కాసేపు స్టార్టర్స్ తింటూ మాట్లాడుకుంటూ ఉంటుండగా ఒక చిన్న ట్రేలోని అందరికీ చిన్న చిన్న ప్యాకెట్స్ ఇచ్చారు, తాంబూలాలు ఇచ్చినట్టు. అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక welcome gift లా ఇస్తున్నారు కదా, సో వీళ్ళు welcome అప్పుడు ఇవ్వకుండా ఇలా కూర్చుని అందరం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇస్తున్నారు. అందులో అయితే చాకర్స్ ఉన్నాయి, పాత కాలంలో మెడకు పెట్టుకునే వాళ్ళు కదా, కొంచెం ఆ టైప్ అన్నమాట. అంటే ఇప్పుడు నేను డ్రెస్ చేసుకుని వచ్చినప్పుడు మెడలో ఒక బ్లాక్ the ఉంది కదా, అలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని భలే అనిపించాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇంకా ఎవరికి ఏవొచ్చాయో అన్ని అందరినీ వేసేసుకోమన్నారు అనమాట. సో ఆర్గనైజర్స్ అయితే హెల్ప్ చేస్తున్నారు నేను కూడా ముందు పెట్టుకుని వచ్చింది తీసేసి నాకు ఏదైతే ఆ తాంబూలం లాంటి ప్యాకెట్ లో వచ్చిందో అది పెట్టేసుకున్నాను. చాలా చాలా క్యూట్ గా అనిపిస్తుంది. స్టార్టర్స్ అయిపోగానే సెకండ్ గేమ్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇక్కడ ICH లో వాళ్ళకి పెద్ద పళ్ళెం దొరికింది అనమాట. సో ఆ పెద్ద పళ్ళెం మన నెత్తి మీద పెట్టేసి చేతిలో బోల్డ్ అని శనగలు ఇచ్చారు, కొమ్ము శనగలు అంటారు కదా అవి. ఆ పళ్ళెంలోని ఒక బ్యాంగిల్ వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టారు. సో మనం ఆ శనగలన్నీ ఆ ప్లేట్ లో వేసినప్పుడు ఆ బ్యాంగిల్ లోపల ఎన్నైతే ఉంటాయో అది మన స్కోర్ అనమాట. బ్యాంగిల్ ఆ పెద్ద పళ్ళెంలో ఏ ప్లేస్ లో అయినా పెట్టొచ్చు. నాకైతే ఇది కూడా ప్యూర్ లక్ బేస్ మీదే నడుస్తుంది అని అనిపించింది. ఎందుకంటే పొడుగ్గా ఉన్న వాళ్ళు చెయ్య ఎంతకన్నా సాగుతుంది, మన అసలే పొట్టి చేతులు, ఇంకేమవుతుంది. నాకైతే 0 వచ్చింది స్కోరు. ఆ ప్లేట్ మధ్య వరకు అయితే నా చెయ్యి వెళ్తది, కానీ అటే పెట్టారంటే అసలు అందే అందవు. ఇక ఒకరి తర్వాత ఒకరు అలా ఆడుతూనే ఉన్నాము. లాస్ట్ వరకు తెలియలేదు విన్నర్స్ ఎవరనేది. ఎందుకంటే కొంతమందికి 0 వస్తున్నాయి, కొంతమందికి 9 వస్తున్నాయి, కొంతమందికి అయితే అసలు 34 అలా పడిపోయాయి లక్ ఫుల్ గా. కానీ పెద్దగా అలసిపోకుండా చక్కగా కూర్చుని ఆడే గేమ్ ఇది. ఇన్ కేస్ ఈ గేమ్ గనక నచ్చితే మీరు ఎప్పుడన్నా పార్టీస్ లో అయినా, గెట్ టుగెదర్స్ లో అయినా, లేదంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ లాంటివి వేట్లో అయినా సరే ఆడుకోవచ్చు. అంటే ఎక్కువ శ్రమ పడకుండా ఆడగలిగే గేమ్ అన్నమాట ఇది. ఎంత పెద్ద వాళ్ళైనా సరే, ఎంత ఏజ్డ్ వాళ్ళైనా ఆడొచ్చు, ఎంత చిన్న పిల్లలైనా కూడా ఆడొచ్చు. నేనైతే నా గేమ్ అయిపోయిన తర్వాత ఇంకా మొబైల్ పక్కనున్న ఫ్రెండ్ కి ఇచ్చేసి పక్కకి చిన్న పిల్లతో ఆడుకోవడానికి వచ్చాను. ఎందుకంటే ఎలాగో 0నే కదా వచ్చింది స్కోరు, నేను గెలిచే ఛాన్సే లేదు. అందుకని కాసేపు మా కియాన్ ఫ్రెండ్ తో ఆడుకుందామని వచ్చేసాను. ఇంకా నాకు నచ్చిన ప్లేసెస్ అన్నిటిలోని మంచి మంచి ఫొటోస్ దిగాను. అవన్నీ వీడియో ఎండింగ్ లోని యాడ్ చేస్తాను, చూడండి. నాకైతే చాలా నచ్చాయి. ఒక గేమ్ అయ్యేసరికి ఇంకా రెండోది కూడా స్టార్ట్ చేసేసారు. అంటే మెయిన్ 2 గేమ్స్ ఉంటాయి కదా, అందులో రెండోది ఇది మ్యూజికల్ చైర్. దీనికి కూడా ఓల్డ్ ఓల్డ్ సాంగ్స్ ప్లే చేశారు. వీళ్ళందరికంటే ఆల్రెడీ అవన్నీ తెలుసు, నాకేం తెలియదు కదా. ఆ సాంగ్ ఎక్కడ ఎండ్ అవుతుందో, మధ్యలో పాజ్ ఎక్కడొస్తుందో అసలు ఏమీ అర్థమయ్యేది కాదు. అందుకే త్వరగా అవుట్ కూడా అయిపోయాను నేను. రెండోసారో మూడోసారో తిరిగినప్పుడే అవుట్ అయిపోయాను. ఇంకా ఆడుకునేటప్పుడు ఓడాను గెలిచాను అవన్నీ పక్కన పెట్టేసి గేమ్ అయితే ఎంజాయ్ చేయాలి కదా, అందుకని పక్కన కూర్చుని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాను. లాస్ట్కి అయితే ఇద్దరే మిగిలారు. సాంగ్స్ ప్లే చేసే వాళ్ళకి లాస్ట్కి ఏమనిపించిందో ఏంటో తెలీదు. దగ్గరలో 2-3 నిమిషాలు అలాగా ఇంకా మధ్యలో పాజ్ అంటూ లేదనమాట. తిరిగి తిరిగి అలసట ఆయాసం స్టార్ట్ అయ్యి కళ్ళు తిరగడం కూడా మొదలైపోద్దేమో అనుకున్నప్పుడు ఆపారు.
मिस रेट्रो में 3 लोग चूज किए हैं, उस तीनों में से कोई 2 विनर होगा, वो किस्मत की बात है। सेकंड रनर अप और
వచ్చిన అందరిలోని మిస్సెస్ రెట్రోగా రన్నరు విన్నరు 2 ప్రైజెస్ ఇద్దామని ఫిక్స్ అయ్యారు. సో వచ్చిన వాళ్ళలో ముగ్గురు పేర్లు అయితే వాళ్ళు చిట్స్ రాశారు. అదైతే ఫుల్ ప్యూర్లీ లక్ బేస్డ్ అనమాట. ఏంటో ఈ కిట్టి అంతా లక్ మీదే బేస్ అయి ఉంటుంది. సో ఆ 3 చిట్టీల్లో 2 చిట్టీలు అయితే తీసేసి మిస్సెస్ రెట్రోని అనౌన్స్ చేసేసారు. ఇంకా అనౌన్స్ చేయడంతోనే మొత్తం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయిన తర్వాత డిన్నర్ స్టార్ట్ చేద్దామని మొత్తం అందరికి ప్రైజెస్ అయితే పిలిచి ఇచ్చేస్తున్నారు. అన్నింటిలోని గేమ్స్ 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 అని వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయింది. కాకపోతే ఈసారి మొత్తం అంతా లక్ బేస్డ్ కాబట్టి ఎక్కువ ఎంజాయ్ చేయడం అయితే అయ్యింది. బోలెడన్ని ఫొటోస్, రీల్స్ అని బోల్డ్ అన్ని తీసుకున్నాం. అండ్ గిఫ్ట్స్ దగ్గరకు వచ్చేసరికి అన్ని చాలా చాలా మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. పర్సులు, క్రోకరీ సెట్లు, ట్రేలు అన్ని చాలా బాగున్నాయి.
అన్ని
గిఫ్ట్స్కే కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టుకున్నట్టున్నారు వీళ్ళు. తిను వచ్చేసి సెకండ్ విన్నర్ అనమాట, అంటే రన్నర్ అప్ మిసెస్ రెట్రోకి. అండ్ తిను వచ్చేసి
ఈ పార్టీకి Mrs retro.
Mrs retro runner and winners కి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు.
మొత్తానికి
దానికి ఆడుతూ పాడుతూ పార్టీ సందడైతే అయిపోయింది. అందరికీ గిఫ్ట్స్ అయితే చాలా చాలా నచ్చాయి. ఆ గిఫ్ట్స్ చూసాక నాకు కూడా అనిపించింది, అయ్యో నాకు కూడా ఒకటి వచ్చి ఉంటే బాగుండు అని. పార్టీ అంతా అయిపోయాక ఒకవైపు డిన్నర్ అవుతూ ఉంటే ఇంకొక వైపు డిస్కషన్ జరుగుతుంది. ఇంకా మిగిలింది ఆరుగురే కదా, ముగ్గురు ముగ్గురు కింద చేసేసి కంప్లీట్ చేసేద్దాము కిట్టిని అని. అందరికీ ఒకే అభిప్రాయం ఉండదు కదా, కొంతమంది ఎస్ అంటారు, కొంతమంది నో అంటారు. ఇంకా అలాగ ఒక చిన్న నడిచింది ఒక 10 నిమిషాల పాటు.
డిస్కషన్
ఇంకా అందరూ ఒప్పేసుకున్నారు, ముగ్గురు ముగ్గురు కింద చేసేసి ఇంకా 2 కిట్టీల్లో కంప్లీట్ చేసేయండి అని. ఇంకా అందరికీ డిన్నర్ అయిపోయిన తర్వాత కూర్చుని ఒక రీల్ చేసాము సరదాగా. అది షార్ట్స్ లో పోస్ట్ చేశాను, చూడండి చూడకపోతే.
అర్రే
అప్పుడే వీడియో చివరికి వచ్చేసామా అంటే ఇంతవరకు మీరు చూసారంటే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఇంతకీ ఎవరి లుక్ బాగుంది అనేది కలర్ కాంబినేషన్ వాళ్ళు వేసుకున్న డ్రెస్ the comment చేసి అయితే చెప్పండి.
కిట్
ఈ వీడియోలే కాకుండా మన ఛానల్లో ఇంకా బోల్డ్ అని రకరకాల వీడియోలు పెట్టాను, అవి కూడా చూసి నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
that.
That's it for the video. See you in another vlog. అంతవరకు ఉంటాను. Bye bye.